ప్రభుత్వాలు ఒకవైపు విద్యకు పెద్దపీట వేస్తుంటే మరోవైపు పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులతో ఇసుక మోపిస్తూ కూలీల్లా పనిచేయిస్తూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు కొందరు ఉపాధ్యాయులు. ఇక వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట జిల్లా చేర్యాల మండలంలోని వేచరేణి గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ పాఠశాలలో స్థానికులు కొందరు విజువల్స్ రికార్డు చేసి పంపడంతో ఈ వ్యవహారం బయటపడింది. విద్యార్థులతో ఇలాంటి పనులు చేయించిన ప్రభుత్వ ఉపాధ్యాయులపై వెంటనే చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టుపరిచే విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చేర్యాల మండలం వేచరేణి గ్రామంలో విద్యార్థుల చేత ఉపాధ్యాయులు కూలి పనులు చేయించడం దురదృష్టకరం. తరగతుల్లో విద్యా బోధనలు చేయవలసిన ఉపాధ్యాయులు అక్కడ విద్యార్థుల చేత కూలి పనులు చేయిస్తూ విద్యకు దూరంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులకు ఈ యొక్క శిక్షణ ఇచ్చారా అని మాకు సందేహం ఏర్పడుతుంది. విద్యార్థులు పూర్తిగా విద్యకు దూరంగా ఉండి నేడు వాళ్ళను కూలీలను తయారు చేసే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తయారు చేస్తున్నట్టు మాకు స్పష్టంగా కనిపిస్తుంది. వెంటనే దీనిపైన ఉపాధ్యాయులపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి. లేని పక్షంలో ఆ పాఠశాల ఆవరణలో బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని ఈ యొక్క సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ.